మీరు మాట్లాడుతుంటే సో గురూజీ మీరు కానీ ఒక పదం చెప్తూ ఉంటారు, మీరు కూడా హరహర మహాదేవ్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇవి వింటూ ఉంటే ఇంకా మిమ్మల్ని కూడా నమ్మాలా అనే క్వశ్చన్ మార్క్ తెచ్చినట్టు చేసిన వ్యక్తి ఏలూరి శ్రీనివాస్. సో దీని విషయంపై ఫస్ట్ గురూజీ మీరేమంటారు?
ఏలూరి శ్రీనివాస్ మొదట మీరు అన్నట్టుగా సిలిండర్ కానీ ఇంకేదైనా కానీ చిన్న చిన్న విషయాల్లో అఘోరాల తత్వం మాట్లాడాం మనం. దుస్తులు లేకుండా రావడం అనేది స్త్రీ రూపంతోనే వచ్చేసి ఇలానే ఉంటారు అని చెప్పడం ద్వారా అలా ఉండరు అని చెప్పేసి పోరాటాన్ని మొదలుపెట్టాము. తర్వాత తర్వాత దుస్తులు వేసుకోవడము, తర్వాత దానికి పొంతన లేని మాటలు మాట్లాడడము, ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక విజృంభణ అంటే ఒక బీభత్సం సృష్టించేసి కారులో డీజిల్ తీసి నెత్తిలో పోసేసుకోవడము, వేములవాడ గుడికి వెళ్ళి సుత్తితో కొట్టేస్తాను అనడము, మంగళగిరికి వెళ్ళేసి వాళ్ళని పేల్చేస్తా అని.
ఎస్
తర్వాత ఏలూరి శ్రీనివాసు ఏ చేసిన ముఖ్యమైన తప్పు ఏంటంటే పరమతాలని ఎలా తిడుతున్నాడు చూడండి, వాళ్ళని చాలా చెడ్డ చెడ్డ మాటలు తిట్టేసి నువ్వేంది నేనేంది అని అక్కడ తీసుకురావడం వల్ల ఆయన గారి మీద కేసు ముస్లిం సంస్థల వాళ్ళు కూడా పెట్టారు. మీరు ఆ ఒక విషయం మర్చిపోతున్నారు, చాలా ఛానల్ వాళ్ళు ముస్లిమ్స్లో వాళ్ళందరూ కూడా ఇలా ఇలా చేస్తున్నట్టు తప్పుతో పట్టిస్తున్నారని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఒక మతాన్ని గౌరవించలేని వ్యక్తి, ధర్మాన్ని కాపాడలేని వ్యక్తి లోక కళ్యాణం ఎలా చేస్తాడు? దాని గురించి వివరణ ఇచ్చాము. ఆయన పురుషుడి యొక్క లింగ మార్పిడి చేసేసుకొని వచ్చాడు అని చెప్పాడు. ఆ తర్వాత వెళ్ళేసి మళ్ళీ స్త్రీకి సంబంధించి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆ తర్వాత వచ్చేసి ఇదే సనాతన ధర్మం అని మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ ఎవరిపైన పడితే వాళ్ళపైన పిచ్చి పిచ్చిగా దుర్భాషలు ఆడడం,
జస్ట్ పడుకొని కూడా కొన్ని వీడియోలు పై వారి పై దూకుతూ కూడా.
ఒకరిపై ఒకరు అలా చేసేసినప్పుడు నేను అడిగింది ఏంటంటే అదొక వైరల్ వీడియో అని అంటున్నాడు. వైరల్ వీడియోస్ అనేవి అలా ఉండవు. సనాతన ధర్మం అనేది ఏంటంటే ముఖ్యంగా ఒక శరీరాన్ని తీసుకున్న తర్వాత పరమాత్ముడు నిర్ణయిస్తాడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని. ఇప్పుడు శ్రీనివాస్ ఏంటంటే ఊర్లో జరిగిన చిన్న చిన్న పొరపాట్లతోని ఈయనకి ఎక్కడైతే బ్రీస్ట్ తర్వాత ఆయనకి లింగ మార్పిడి జరిగిందో దానికంటే ముందు ఊరిలోనే ఆయనకి వాత పెట్టారు.
ఎస్, అది వాస్తవమేనా?
ఆ వాత విషయం వాస్తవమైన విషయం, it is document, మీకు వేరే ఛానల్లో చెప్పారు కదా.
అది కూడా నేను విన్నాను.
అలా పెట్టడం ద్వారా అక్కడ లింగాన్ని కట్ చేయడం అనేది జరగడం, ఎందుకంటే సెప్టిక్ అవి దానికి సంబంధించిన విషయాలు చెప్పారు చాలామంది. ఆ తర్వాతనే ఆయన మార్చుకోవడానికని వెళ్ళాడు. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెల, not even one year కూడా కాలేదు. ఇప్పుడు మళ్ళీ అందులో ఏం రాశాడు, బ్రహ్మ విష్ణు అని పేరు రాసి ఫీమేల్గా అని చెప్పేసి తర్వాత కింద ఏం రాశాడు, అశ్విన్ డాక్టర్ నేమ్ రాసి కలలో శివుడు కనబడి లింగం అడిగాడు అన్నాడు.
అవును.
శివుడు ఈ బోడిలింగం కానీ లింగం అడిగాడంటే ఎలా నమ్ముతాం? కాబట్టి ఈరోజు ఎల్లూరి శ్రీనివాస్ బోడిలింగం అయ్యాడు. ఒకవేళ శివుడు నిజంగానే అలా ఉంటే పెద్ద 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 మహర్షులు ఉన్నారు ఇక్కడ, ఋషి పరంపరలు ఉన్నాయి. సరే, శివరుద్ర సాధువు ఏదో ప్రత్యేకంగా గొడవ పడుతున్నాడు, ఆయన గారు ఏదో పర్సనల్గా గజ్జి పెట్టుకుంటున్నాడు అంటే నన్ను పక్కన పెట్టేసేసి ఎంటైర్ ఛానళ్ళల్లో ఇప్పుడు ఎంతమంది నిజాలే చూపిస్తున్నారు కదా.
ఇప్పుడు ఈ నిజాలు రప్పించడానికి ఎంత ఈ మాధురి అమ్మ ఎంత కష్టపడ్డది ఆ రోజు. సంవత్సరం క్రితము ఇంటర్వ్యూస్లో వీళ్ళే అరిచారు, నేను అరిచా. ఇప్పుడు ఆ కాశీ బాలకృష్ణ గారు అక్కడి నుంచి ఆయన గారు అరిచారు. ఇన్ని అరుపులు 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 అరుపులు, ఆఖరికి ఇంకొక ఆడబిడ్డ వచ్చిన తర్వాత ఈ అరుపులన్నిటికీ అర్థం వచ్చింది.
Yes.
ఇప్పుడు రాధిక కరీంనగర్ నుంచి వచ్చి ఒక కంప్లైంట్ ఇట్లా నన్ను మోసం చేశాడు అన్న విషయం ఎందుకు వచ్చింది ఈ రోజు అని అంటే, ఆయన ఇంకెంతమందిని మోసం చేస్తాడా అనే కదా ఈరోజు ఈ సనాతన ధర్మ పోరాటంలో మనం ముందస్తులో ఉన్నాము.
Yes, question mark.
ఎన్నో కంప్లైంట్ రిజిస్టర్ అయ్యాయి. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ పెట్టారు అని అంటే నిజం ఉంటేనే కంప్లైంట్ తీసుకుంటారు.
Hundred percent.
ఇప్పుడు మహిళా కమిషనర్ గారికి ఆ రోజు మేము వెళ్ళాము ఒక విధంగా అంటే, ఇక్కడ చూడండి యూనిటీ ఎలా మొదలైంది. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి చూడండి మీరు, నేనంతా ఒక దగ్గర వర్క్ వెళ్తున్నా, వీళ్ళందరూ ఇంకో దగ్గరికి వర్క్ వెళ్తున్నారు, అక్కడ నుంచి ఇంకొకరు క్షేత్రపాలకులు ఇంకొక వీడియో తీస్తున్నారు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక వర్క్ చేస్తుంది.
అవును. ఒకరి దాని తర్వాత
ఇప్పుడు యూట్యూబ్ ఛానళ్ళంతా ఒక అన్ని ఇన్ఫర్మేటివ్గా పోతుంది.
అవును.
చూసావా, కలిసి వస్తున్న సమయానికి నడిచొచ్చేవాడు వస్తాడు అని అంటారు చూడండి. ఇలాంటి సనాతన ధర్మ కార్యక్రమాల గురించి ధర్మం కదిలి వచ్చినప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అవకాశమే లేదు శ్రీనివాస్కి. ఇప్పుడు వర్షిని కాపాడుతుందా శ్రీనివాస్ని? బాగా గమనించండి, పరమశివుడు కాపాడుతాడా శ్రీనివాసుని? శ్రీనివాసుని పరమశివుడే కాపాడతాడంటే సంవత్సరం నుంచి శ్రీనివాసుని ఇన్ని అపవాదాలు చేయకపోయేటోడు ఆయన. రుద్రాక్షలు వేసేసుకుని చితాభస్మం రాసుకున్నందుకే నిన్ను సంవత్సరం నుంచి తండ్రి కాపాడుకుంటూ వచ్చాడు.
హ్మ్.
ఇంకొక ఆడబిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఇక ఆగే ప్రసక్తే లేదు.
హ్మ్.
వేరే వేరే ఆడపిల్లలందరూ బయటికి రావాలి ఒకవేళ మోసం జరిగితే.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని లక్షల ట్రాన్సాక్షన్ జరిగిందంటే వ్యక్తిగతంగా పిలిచారు, ఇచ్చారు, దానికి ఒప్పుకుంటాం.
హ్మ్.
సాధువులకి సంతులకు పిలుస్తారు, వాళ్ళు కొన్ని ఛార్జ్ చేస్తారు.
హ్మ్.
కానీ స్వామి, ఆడపిల్లలని మోసం చేయడం అనేది, పెళ్లి చేసుకోవడం అనేది లేదు మన దగ్గర.
యెస్. హ్మ్.
ఒక సాధువులకి లేనే లేదు, అఘోరాలకు అసలే లేదు, నాగసాధువులకు అసలే లేదు.
హ్మ్. హ్మ్. అవును.
శాసనం పాటించాలి, ఇతిహాసం పాటించాలని మేము చెప్తుంటే ఆయన గారు ఇదే నిజం అని చెప్పేసి పెళ్లి ఈడ చేసుకుంటాడు, అక్కడ పోయి చేరుతాడు, అక్కడ ఇంకేదో తాగుతాడు, దాని పేరు సనాతన ధర్మం అని పెడతాడా?
హ్మ్. హ్మ్. యెస్. ప్రతి వీడియోకి ఆ వర్డ్ ఒకటి బాగా వాడుతున్నాడు.
సనాతన ధర్మం ఏంటో ఇప్పుడు అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు మనందరం చేస్తున్నాం కదా, ఇది సనాతన ధర్మం. వెల్లూరు శ్రీనివాస్ ఇప్పుడు ఎక్కడ పోయినో తెలియదు, రెండు రోజులు నుంచి అబ్స్కాండ్ అయిపోయాడు, స్విచ్ ఆఫ్లు వస్తున్నాయి.
యెస్, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
నిజమైన వాడు అయితే రావచ్చుగా మరి. శివరుద్ర సాధువు ఎలా తప్పు పడుతున్నావు నన్ను అని రా, అదే కారులో రావచ్చుగా మరి, ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చుగా.
హ్మ్.
అదే షామీర్పేటకి రమ్మంటున్నాం మేము కూడా మాట్లాడమని. పోనీ పోలీస్ స్టేషన్కి రా, నీకు ఎంత భయం ఉంటే అక్కడికి వచ్చి మాట్లాడు కదా.
హ్మ్.
ఇప్పుడు రుజువు చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
అవును.
ఒక అపవాదం మన మీద పడితే ఒక చిన్న బ్యాడ్ కామెంట్ వస్తేనే మనం ఎంత ఎఫెక్ట్ అవుతాం.
అవును.
అలాంటిది నిన్ను ఇంతమంది ఇన్ని విధాలుగా చేస్తున్నప్పుడు ఎందుకు బయటికి వెళ్తలేవు అంటే నువ్వు అబద్ధమా నిజమా?
హ్మ్.
లేకపోతే నువ్వు నిజంగా బ్రహ్మ విష్ణు పరమేశ్వరులవా?
హ్మ్. అది బయటికి రావాల్సింది.
ఖచ్చితంగా రావాలి స్వామి.
ఓకే. సో మాధురి గారు మీరు చెప్పండి, ఎందుకంటే ట్రాన్స్జెండర్ వ్యవస్థ మొత్తం ఇప్పుడు బయటికి కదులుతుంది. ఆ కేసులు కూడా పెట్టారు షామీర్పేట్ పిఎస్లో. మీకేమనిపిస్తుంది? ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ అంటే చాలా గౌరవంగా భావించే సమాజంలో మనం ఉన్నాం కాబట్టి, సో మనం తల్లిని ఎలా చూస్తామో ట్రాన్స్జెండర్స్ని కూడా అలానే చూస్తాం కాబట్టి, సో తను ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని నేను, సో నేను ఆ మార్పిడి జరిగింది, ఆ తర్వాత కూడా నేను ఇట్లా ఆ గోరి దాంట్లోకి మారానని చెప్పి కూడా గతంలో తను చెప్పింది. ఇప్పుడు అదే ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇలా చేస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది?
సో గతంలో చెప్పినట్టు అంటే చాలామంది ట్రాన్స్జెండర్స్ అయితే గిన ఇప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడుతున్నారు. నేను పోరాడుతున్నా అనే కాదు కానీ నా సనాతన ధర్మం కోసం నేను పోరాడుతున్నా. నేనే కాదు ఎవరైనా పోరాడచ్చు, ఆ హక్కు అందరికీ ఉంది.
ఆ రోజు నన్ను ఎవ్వరూ నాకు సపోర్ట్ చేయలేరు, లిటరల్గా చెప్తున్నాను. నేను ఎంత ఏడ్చానో ఆ రోజు. కామెంట్ సెక్షన్లో కూడా నన్ను చాలామంది అంటే ఇది మా ఒక ఇది ఒక పిచ్చిది, దీన్ని ఎవరిని నమ్మకూడదు, ఏంది నువ్వు అఘోరా అంటే నీకు తెలుసా అని చాలామంది నన్ను ఎంత అవమానించారు.
హ్మ్.
సో ఆ డిప్రెషన్ రావడానికి కోసం నేను ఒక రెండు నెలలు ఇంటర్వ్యూలు ఇవ్వలేదు యాక్చువల్గా. నేను ఎంత ఏడ్చానో. నేను ఎప్పుడూ కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే నేను ముందుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఏదన్నా కానీ అన్యాయం జరిగితే ఎవరు రారు, ఇప్పటికీ కూడా ఎవరు రారు. కానీ ఒక మన దేశంలో ఒక సనాతన ధర్మం అనే పేరు అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నాడు, నమ్మకండి నమ్మకండి. ఎందుకంటే నీ వాడికంటే ఎక్కువ నేను శివుని నమ్ముతా. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తల్లి తండ్రి లేని దాన్ని, ఆ శివుడికే లేరు తల్లి తండ్రిలు, ఆయన ఆయన ఇంత చేస్తున్నాడు.
హ్మ్.
సో నేను కూడా ఒక భక్తురాలని. ఆయన చెప్తూ ఉంటాడు కదా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, నేను కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగా, వానికంటే నాకు ఎక్కువ తెలుసు ఏంటి ఎక్కడ ఉంటారు అని. సో ఆ రోజు నా కమ్యూనిటీ కూడా నన్ను ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు, నిజంగా చెప్తున్నా.
యెస్. యెస్. ఆ! అర్థమైతుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. హ్మ్.
చాలా బాధపడ్డది.
సో ఎందుకంటే ఈరోజు ఎందుకు బాధ అంటే, సో నన్ను నన్ను తిట్టినా నన్ను ఏం చేసినా ప్రజలు, కానీ ఈరోజు ప్రజలు గుర్తిస్తున్నారు.
హ్మ్.
నిజంగా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కూడా మేము రాకపోకపోవచ్చు, కానీ నువ్వు ముందు పోరాడుతున్నావు, నీ వెనకాల మేము ఉంటాం అని చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక రకంగా బాధ కూడా ఉంది.
హ్మ్.
ఎందుకంటే సనాతన ధర్మం అని పేరు అడ్డం పెట్టుకొని ఇంత చేస్తున్నాడు, మరి వీనికి శిక్ష ఎవరు వేయరా? ఆంధ్రాలో పోలీసు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఎన్ని అబద్ధాలు అఘోరాలు.
తన పైన పెట్రోల్ పోసుకో
ఇప్పుడు స్వామీజీ గురు ఉన్నారు, నేను ఇలా కూర్చోవచ్చు కదా, నేను ఇలా ఎందుకు కూర్చున్నాను? ఆయన ఎప్పుడు శివధ్యానాలు ఉంటారు, మనము మనము నీట్గా ఉన్నామో లేదో అని నేను ఇలా అదొక మనం చూడంగానే ఒకరికి రెస్పెక్ట్ అనేది వచ్చేస్తుంది. కానీ ఈ అఘోరాలు చూస్తే ఒక రెస్పెక్ట్ రావట్లేదు.
హ్మ్.
చాలా మంది గతంలో అప్పుడు నన్ను తిట్టారు.
హ్మ్.
ఈరోజు దేశవ్యాప్తంగా అఘోరి ఫేక్ అని అందరూ తెలుసుకున్నారు.
హ్మ్.
ఇంకోటి విషయం ఏంటంటే వీణ్ణి అరెస్ట్ చేయాలి.
హ్మ్.
ఇంకో ఎవడైనా కానీ ఇంకొకడు ఎవడైనా కానీ వేషధారణ వేసుకొని జనాలు మోసం చేయాల అనుకునే వాడు ఎప్పుడు కూడా ఉచ్చబడాలి వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం పేరు అడ్డం పెట్టుకొని వచ్చే ప్రతి ఒక్క నా కొడుకు దొంగ నా కొడుకు ఎవరైనా కానీ వాడు ఉచ్చ పోసుకోవాలి.
హ్మ్. ఓకే. తను మీరు ఆ ఫేక్ అని చెప్పి మీరు చెప్తున్నారు. ఇంకా తను ఆహ్, మీడియాలో మాట్లాడుతున్నాడు. కొన్ని వీడియోస్ చెప్తూ ఉన్నాడు.
ఏమని?
ఆహ్, నేనింకా నేను ఆహ్, నమ్ముతాను. అన్నిటిని నేను నమ్ముతాను. ప్రతి విషయంలో కూడా తను ఆ శివయ్య అనుకుంటా. సో, తను కొన్ని వాక్యాలు అంటే తనకొచ్చిన కొన్ని పూజలు తను చెప్తూ ఉన్నాడు. మరి ఇంకా మీరు
ఓకే ఓకే వెనకల విగ్రహాలు ఉన్నాయి, మనం ఎక్కడన్నా ఫోటోలు చూస్తే పోయేటప్పుడు కనబడితే స్వామి చల్లగా ఉండాలని మనం ఇలా చేస్తాము.
హ్మ్. అవును. అవును. అవును.
వెనకల విగ్రహాలు ఉండి బీర్ బాటలు ఉండి, అదేంటి బీర్ బాటలు అంటే కాలభైరవకి పూజ అంటే మళ్ళీ కాలభైరవ పూజ అయిపోయిన తర్వాత పాడేయచ్చు కదా అంటే, నువ్వు అక్కడ డిక్కీలో ఉన్న అమ్మవారికి నువ్వు విలువ ఇవ్వట్లేదు, నువ్వు సమాజానికి నువ్వేం సమాధానం చెప్తావు? ఆ నువ్వు కార్లో విగ్రహాలు పెట్టుకొని ఎక్కడైనా నేను టూర్లకి వెళ్ళాలని తెచ్చుకోనండి చిన్న చిన్నవి, ఎందుకంటే పెద్ద పెద్ద అభిషేకాలు ఉంటాయి, దానికి నియమనం పాటించాలి. అన్నంత పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకొని ఆ కార్లో ఆ రాశిలీలలేంటి, ప్రేమ ఎంత మధురం అని పాట పాడడం ఏంటి, ఆ ఒక ఆ స్వామి ఒక విగ్రహం గిఫ్ట్గా ఇవ్వడం ఏంటి, ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆ మనకి తెలిసి ఇంత తెలియకుండా కారు ఎంత భూత పురాణం జరిగి ఉంటుంది.
హ్మ్. యెస్. యెస్. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం గూడా. ఆ! హ్మ్.
అమ్మవార్లు పెట్టుకొని మళ్ళీ ఈ రోజు నేను ఒక మాట అడుగుతున్నా, ఆ రోజు నన్ను చాలా మంది అవమానించారు కదా, ప్రియా చౌదరి మేడం కానీ చాలా మంది కమ్యూనిటీకి అవమానించారు, ఓకే పర్వాలేదు. ఈరోజు హిందూ సంఘాలు ఎక్కడ పోయినాయి? ఆ అంత జరుగుతూ ఉంటే వెనకల డిక్కీలో ఆ విగ్రహాల ముందర బీర్బాటలు ఉంటే మళ్ళీ దీనికి స్పందించడానికి ఎవరు రావట్లేదు ఎందుకు? ఎవరు రావట్లేదు ఎందుకండి? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఏమనంటే పక్కన మాట్లాడుతున్నా సనాతన ధర్మం సనాతన ధర్మం ఆ అంటే సనాతన ధర్మం అని పేరెత్తితే ఆ సనాతన ధర్మం అంట ఏదో అగోరు మాట్లాడుతుంది, హే రా రా ఫాలో అవ్వాలి అంటే జనాలు ఇలా ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. అని ఆ పేరు వాడుతుంది సనాతన ధర్మం అని చెప్పి.
ఆ పేరు ఆ వర్షన్ అంటుంది కదా సనాతన ధర్మం సనాతన ధర్మం, వాడు అని చూడడం.
హ్మ్. హ్మ్.
సమా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని? వాడు కాదు సనాతన ధర్మం కోసం పోరాడేది, మేమున్నాం కదా, మేము పోరాడుతున్నామయ్యా. మేము మా మా కష్టాన్ని పక్కన పెట్టి, మా వృత్తిని పక్కన పెట్టి, అన్ని పక్కన పెట్టి మేము వచ్చి ఇట్ట అప్పటికి అప్పుడు అప్డేట్ ఇస్తున్నామే. మేము సమా సనాతన ధర్మం గురించి పోరాడుతున్నాం. మేము పోరాడేది చాలా మంది యావత్ ప్రపంచము ఇప్పుడు ముందుకు వస్తుంది.
ఓకే. సో గురూజీ ఆహ్, మీరు చెప్పండి.
యా
ఆ వీడియో కొన్ని వీడియోస్ మనం చూస్తూ ఉన్నాం. కొన్ని ఛానెల్స్‌కి తను ఇంటర్వ్యూ ఇస్తూ ఉంది. ఇస్తూ ఉన్న సందర్భాలలో గూడా ఎనకాల మనకి విగ్రహాలు కనిపిస్తాయి. ఎందుకంటే గతంలో నేను ఇంటర్వ్యూ చేశాను కాబట్టి.
యా
సో అక్కడ కూర్చొని పక్క పక్కన వాళ్ళు వండుకుంటా ఆ లవ్ you ఆ చిన్ను అనుకుంటా, సో ప్రేమ ఎంత మధురం అని చెప్పి ఇంకొన్ని ఆ పాటలు పాడుకుంటా అలా హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అసలు వాళ్ళు ఉన్నది ఆ కార్‌లోనైనా వెనకాల విగ్రహాలను పెట్టుకొని ఏంటి ఇలా చూస్తుంటే మీకే ఏమనిపిస్తూ ఉంటది?
స్వామి, ముందుగా మాధురి అమ్మకి కృతజ్ఞతలు ఏంటంటే ఎంత మనసు పూర్తిగా మాట్లాడుతుంది అంటే ఈవిడ ఎంతో ఫీల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం అని అంటే అదే చూడండి, ఎందుకంటే ఖచ్చితంగా ఒక దగ్గర మనం ఎదుగుతున్నామా లేకపోతే ఏదైనా మాట్లాడుతున్నామా అంటే ఖచ్చితంగా అడ్డు ఉంటుంది, అలా ప్రతి ఒక్కరికి ఉంటుంది.
యెస్. అవును. హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు ఈవిడ గారు అర్ధనారీశ్వరి అయినా కూడా వాళ్ళ కమ్యూనికేషన్లో వాళ్ళ వాళ్ళు సపోర్ట్ చేయలేదు అని అన్న విషయం ఎంత బాధ, ఒంటరితనం.
యెస్. అవును.
నేను కూడా నెగిటివ్గా వచ్చిన విషయ వివరణలు చూశాను.
హ్మ్.
తర్వాత వేరే వాళ్ళు కూడా పేరు తీసి అది చేశారు.
హ్మ్.
శివరుద్ర సాధు అని నా పేరు తీయడానికి చాలామంది ముందుకు రాలేరు, కానీ ఈ అమ్మని కొంతమంది అయితే వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన ఒక మనస్సాక్షి ఎలా ఉంటుందంటే స్వామి, ఎంత ట్రోల్ చేసినా ఆవిడ ఈరోజు గెలిచింది అంటే శ్రీనివాస్ మీద అన్ని కేసులు వచ్చేసాయంటే శ్రీనివాస్ తప్పించుకునే అవకాశం లేదు.
హ్మ్.
ఆ రోజు ధర్మం గెలవాలి అని చేసిన ప్రయత్నాలన్నీ ఈరోజు మీరందరూ బయటకు వచ్చారు. ఒకవేళ మేము చేసిన ప్రయత్నంలో కానీ ఇప్పుడు చాలామంది, ఇప్పుడు అక్కడ బాలకృష్ణ గారు కాశీ నుంచి ఎన్నో వీడియోలు తీస్తున్నాడు, ఆయన కూడా తీరిక లేని సమయం అక్కడ నుంచి చేస్తున్నాడు అని అంటే ధర్మం గెలిపించడానికి ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే చాలు. ఈరోజు మీరందరూ తోడయ్యారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అదృష్టమైన విషయం ఏంటనంటే ఈ వర్షిణి అమ్మ కూడా తొందరలో తెలుసుకొని సనాతన ధర్మం వైపు వచ్చేసిందా, ఆమె కూడా ధర్మం వైపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎల్లూరు శ్రీనివాస్ అన్ని మోసాలు చేసుకుంటూ వచ్చాడు. ఒక విగ్రహ ఆరాధన అనేది భూమిలోనే చేయాలి, బాగా గమనించాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కొన్ని సందర్భాల్లో అయ్యప్ప స్వామి పూజ, పడి పూజలు చూస్తాం, శివుడి పడి పూజలు చూస్తాం కదా, అక్కడ ఊరేగింపు విగ్రహాలు మాత్రమే పెడతారు అక్కడ.
అవును. అవును. అవును.
అంటే అవి తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడ పెడతారు?
ఓకే.
గుడిలో పెడతారు.
గుళ్ళో పెడతారు. అవును.
మరి శ్రీనివాస్ చేస్తున్న తప్పు కదా. విగ్రహాలు అలా చేయకూడదు క్యారీ ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక విగ్రహం నిలకడగా ఉంటేనే వాటిపైన ప్రమదగణాల శక్తులు ఉంటాయి. ఇప్పుడు కారులో తీసుకెళ్ళి నువ్వు అశ్లీలంగా ఉంటావా, లేకపోతే నువ్వు ఏ విధంగా ఉంటావు, అమ్మాయిని పెళ్ళని అంటావు, శోభనం అంటావు, కాబట్టి నీ వెనకాల దేవుడు ఉన్నాడంటే అసలు నమ్మనే నమ్మను నేను. దేవుడు ఉంటే నీకు అసలు ఈ పరిస్థితి రాదు. ఒక రుద్రాక్ష వేసుకున్న వాడినే మనము పవిత్రంగా ఉన్నాడు అంటాం కదా.
అవునవును. హండ్రెడ్ పర్సెంట్.
ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకుని నీకు ఇన్ని అవమానాలు పడితే నువ్వు పవిత్రంగా ఎలా ఉన్నావు మరి? మహాముక్కంటికి మూడు కన్నులు ఉన్నాయి ఇలాంటి వాళ్ళని చూడడానికి. ధర్మం అనేది చాలా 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 పెద్ద మర్మం, అది తెలుసుకోలేము అంత సులభంగా. కాబట్టి ఈరోజు మీరందరూ ఏకమై ఎన్నో ఎన్నో విషయ వివరణలు వస్తున్నాయి. నేను ఛానల్లో ఉన్నానని చెప్తున్నాను. పొద్దున వచ్చిన కాల్ ఏంటంటే స్వామి, నాకు ఘంటసాల గారి యొక్క మనమరాలు ఫోన్ చేసింది పొద్దున.
ఓకే. ఆ!
ఘంటసాల పేరు ఇక్కడ చాలామందికి తెలియదు, మనకు తెలిసిందల్లా కొంచెం ఒక ముప్పై నలభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి తెలుసు కదా. వాళ్ళ మనవరాలు ఫోన్ చేసి చాలా ఫీల్ అవుతుంది, ఎంత మధురంగా మాట్లాడుతున్నారు సనాతనం అంటే, చాలా తెలివిగా ఆడపిల్లల్ని కాపాడాలంటున్నారు.
హ్మ్.
అసలు ఈ రోజుల్లో ఒకరిని ఒకరు పట్టించుకోలేని దాంట్లో మీరు అందరినీ ఒక దగ్గరికి తీసుకొస్తున్నారు, ఒక ఐకమత్యాన్ని తీసుకొస్తున్నారు, మహిళా సంఘాలు చాలామంది కదులుతున్నారు, మాట్లాడుతున్నారు, వారి వారి యొక్క అభిప్రాయాలు చెప్తున్నారు అని అంటే అక్కడ నిజం ఉన్నది కాబట్టే వాళ్ళందరూ బయటకు వస్తున్నారు.
అవును.
అబద్ధమైతే వచ్చేవాళ్ళ?
లేదు.
మొదట్లో అఘోరాకే సపోర్ట్ ఇచ్చారుగా వీళ్ళందరూ, జై అఘోరి మాత అని అన్నారా? లక్షలు ఎలా పోతాయి, ఊరికే పోతాయా? త్రిశూలం పట్టుకొని తిరుగుతున్నాను నేను, చెప్తున్నాను కదా స్వామి. ఒక పూజకి వెళ్ళినా మన దగ్గర ఒడి నింపడానికి ఆలోచిస్తారు.
యెస్.
బాగా గమనించాలి. ఎంత పూజ గంటన్నర రెండు గంటలు గట్టి గట్టిగా అరిచి మంత్రాలు చదివితేనే మళ్ళీ మన ఓడిలో ఏం పెట్టాలి స్వామి అని అడుగుతారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, లేరని కాదు, ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు సనాతన ధర్మం అని పేరు చెప్పేసి ఒళ్ళంతా విభూతి రాసేసుకొని రుద్రాక్షలు పెట్టేసుకొని బట్టలు వేసుకోకపోతే లక్షలు ఇవ్వాలని ఎక్కడుంది స్వామి?
హ్మ్. తొమ్మిది లక్షలు, పది లక్షలు వింటూ ఉన్నాం మనం.
తొమ్మిది పది లక్షల విషయం కోటి రూపాయల దాకా వచ్చింది ఇప్పుడు వ్యవహారం ట్రాన్సాక్షన్స్.
ఆ! ఆ! ఆ!
అసలైన నాగసాధులు ఏమో రూపాయి తీసుకోరు, మొహం మీద వాడేస్తారు.
అవును.
ఇది ఉన్నాక మరి ఈయన ఎందుకు తీసుకోబోతున్నాడు అని అంటే మన వాళ్ళు తెలుసుకోవాల్సిన అవేర్నెస్ చాలా ఉంది అని అర్థం ఇక్కడ.
ఆ!
ఎందుకంటే సనాతన ధర్మం అనేది తక్కువ శాతం మంది చెప్పి ప్రమోషన్ ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నేను మొన్న ఒక ఛానల్లో పోయి కూర్చున్నా, ప్రముఖుల ఫోటోలు చూస్తున్నా, కింద నెంబర్లు వస్తున్నాయి.
హ్మ్.
ఈ స్వాములు ఎక్కడ కనబడరు స్వామి అని అంటే ఇదంతా కొంచెం వేరే ఉంటుంది స్వామి, మీరు సీదా పైకి వెళ్ళిపోండి అని అన్నాడు.
ఓకే.
అంటే అప్పుడు ఏమర్థమవుతుంది ఇక్కడ, ఇప్పుడు చూసేటి అన్ని మంచి అనుకుంటున్నది సమాజం.
ఆ! ఆ!
అందులో ఎన్నో పూజలకు వస్తారు, పురస్కారాలకు వస్తారు. ఇప్పుడు ఎల్లూరు శ్రీనివాస్ విషయం కూడా సంవత్సరం పట్టింది స్వామి ప్రయత్నం.
అవును.
సంవత్సరంలో కూడా పరమశివుడు వేసిన పెద్ద బాణం ఏంటంటే వర్షిని పెళ్ళి.
ఎస్.
పెళ్ళి అయ్యిందో లేదో కథం ఆయనకు మొదలైంది. పెళ్ళి అయితే అందరికీ మంచి రోజులు రావాలి శ్రీనివాస్, నీకేమో మొదలైంది.
ఆ!
చాలామంది అంటారు పెళ్ళి అయితే బాగుంటాడు బాగుంటాడు అంట. ఈయనదేందో పెళ్ళి అవుడవుడే మొత్తం అక్కడ నుంచి మొదటి భార్య వచ్చింది, మహిళా సంఘాలు వచ్చారు, మంగళగిరిలో నాలుగు కేసులు పడ్డాయి, మోకిలాలో ఒక కేసు పడ్డది, ఈరోజు షామీర్పేటలో ఒక కేసు పడ్డది, ఉమెన్ హరాస్మెంట్, ఉమెన్ ట్రాఫికింగ్ ఎన్ని ఎన్ని కేసులు పడ్డాయి.
స్మాష్. ఆ! ఆ!
ఇవన్నీ వదిలేసినాక శివరుద్ర సాధువు ఇంకో కేసు ఉంది, కాశీలో వేయబోతున్నా నేను నీ మీద.
వామ్మో!
ఎందుకనంటే డైరెక్ట్ అఘోరాల అఖాడాల నుంచి నీ మీద వేపియాలి.
డైరెక్ట్.
ఎందుకంటే నీకు కావాల్సిన మర్యాద ఇది చిన్నది కాదు. శరీరానికి దెబ్బలు తగిలితే మారారు మనుషులు, ఇప్పుడు మనసుకు తగలాలి. ఆయన ఎంతమంది కొట్టలేరు?
హ్మ్.
మంగళగిరిలో కొట్టిరు, అక్కడ పోలీసు వాళ్ళు కొట్టిరు, వీళ్ళు కొట్టిరు, ఒక ఆయన అయితే గుంజుకొని పోయిండు.
అవును.
ఎదిరించి
సో, ఇంకా చాకులు మెయింటైన్ చేస్తుంది ఆ
ఇన్ని జరిగినాయి.
ఎదిరించి దమ్ము లేక పెట్రోల్ తీసిండు,
తలవార్లు, తలవార్లు. యెస్.
పెట్రోల్ తీసిండు,
తల క అఘోరీలు
పెట్రోల్ తీసిండు.
పెట్రోల్ తీసిండు.
శివరుద్ర మీ కార్‌లో ఉంటదా తలవార్లు అవన్నీ ఉంటాయా?
నా కార్లో ఎక్కడ ఉంటుంది అసలు, ఉండనే ఉండదు.
ఆ! మీ దగ్గర ఉంటాయా?
మా చేతే మా ఆయుధం, మా నోటే మా మాట తీరు.
ఆ! మరి శ్రీనివాస్ శ్రీనివాస్ కార్‌లా ఆ తలవార్లు?
మేము మా చేత్తోనే చెప్తాం, మా నోటితోనే ఆయుధం అంతే.
మాట్లాడతాము,
లే మీరెప్పుడైనా పెట్రోలు కార్‌లో పెట్టుకుంటారా?
వా
చేసే పెట్రోల్ క్యారీ చేయలేం, అట్లా క్యారీ చేయడానికి రాదు అది, అదంతా అఫెన్సివ్.
లేకుంటే ఆ?
వాడికి రూల్స్ తెలియవు, ఎలా అఘోరిత్వం ఎలా ఉంటుందో తెలీదు.
ఆ! ఆ!
ఏ అఖండ అఖండ ఏ చూడు ఒకవైపే చూడు మాడిపోతావు అని బాలయ్య డైలాగులు కొన్ని అఖండ మూవీస్ లో, ఆ మంత్రతంత్ర సినిమాలో ఒక మంత్రం చెప్పని వాళ్ళు లే ఉండండి.
ఆ! లే మంత్రాలు చెప్తున్నాడు గదా! అఘోరి మంచి మంత్రం చెప్
బిఎస్ గారు ఒక ఛానల్లో ఆ మంత్రాలు చదవండి అంటే ఒకటి చూపిస్తాను మీకు,
హ్మ్.
వాడు మంత్రాలు
ఉండండి.
ఆ!
ఒకటి మంత్రము చదవండి అంటే ఆ మంత్రం ఎలా ఉందో మంచిగా చూపిస్తా మీకు,
తీసినాం.
ఇప్పుడు అఘోరి మంత్రాలు ఏమన్నా వచ్చా మీకు?
వాయిస్ వినిపిస్తా.
హండ్రెడ్ పర్సెంట్.
ఉం.
అది రాంది మేము ఇలా ఉండం కదా.
ఆ. ఓకే, ఒక ఒకటి మా కోసం ఏదన్నా మంత్రం ఏదన్నా.
ఏంది? ఓం క్రీం క్రోమ్ కోం భీం బూం బూం కం క్రీం ఓం అగోరి కాళీయకం అగోరి కాళీయకం అగోరి కాళీయకం.
ఇప్పుడు అఘోరి మంత్రాలు ఏమన్నా వచ్చా?
సో వాడికంటే నేను ఒక డైలాగు, ఓం భగభుగే భగని భాగోతరి భగవాసనే ఓం క్రైం క్రీం బట్ స్వాహ ఆవాయ హామి.
<laughs>
ఆ డైలాగ్ అంటే ఈ డైలాగ్ అన్నా బాగుంది, ఆ మా వైరల్ అయింది ఓకే.
వైరల్ అయింది మనది ఇంకా.
ఆ డైలాగు స్వా గురుజీ నిజం చెప్పండి, ఇప్పుడు ఈ అగ్గో ఇవి శ్రీనివాస్ వ్యక్తిని చదివిన మంత్రాలు ఎక్కడన్నా ఉన్నాయా?
ఉన్నాయా? శాస్త్రంలో ఉన్నాయా మంత్రాలు?
ఉన్నాయా? శాస్త్రాలు ఉన్నాయా? ఓం గ్రీం గూగుల్ క్రీమ్.
గూగుల్ క్రీమ్ లేదు. యాక్చువల్లీ శ్రీనివాసకు తెలియాల్సింది ఏంటంటే అఘోరాలు నోటి ద్వారా మంత్రాలు చదివే అర్హత లేదు.
ఆహా, ఈ మంత్రాలు నిజమైన మంత్రాలా?
ఈ మంత్రాలు కూడా అవి నిజమైన మంత్రాలు కావు.
ఐస్ క్రీమ్
నేను అదే అడుగుతున్నా నేను.
లేదు, ఆ మంత్రాలు అవాస్తవమైన మంత్రాలు.
ఆ!
ఆ మంత్ర ఈయన శ్రీనివాస్ చెప్పిన మంత్రాలే కావు అసలు, అవి
ఎవరు శ్రీనివాస్ చెప్పినట్టువే?
ఆ!
నేను అదే అడుగు, శ్రీనివాస్ చెప్పింది ఓం గ్రీన్ గూగుల్ క్రీమ్ క్రీమ్ అగోరి కాళీ
మంత్రాలా కావా అని చెప్పి అడుగుతున్నా గురూజీ.
మంత్రాలు కావు అవి, కావు కావు.
ఆ!
నేను నాకు ఒక క్లారిటీ కావాలి మళ్ళీ.
అవును. ఇంకొకటి ఇంకొకటి మీ ఇద్దరిని అడుగుతున్నా గురూజీ, మిమ్మల్ని కూడా అడుగుతున్నా నేను.
యా
మీరు ధైర్యంగా ఉన్నారా ఇద్దరు?
ఎందుకులేము ఎవరికి ఎక్కడ రాని అయ్యో ఊళ్ళో
మంత్రాలు వస్తాయి అక్కడ శ్రీనివాస్‌కి. ఆ! మరి మిమ్మల్ని కూడా
ఏ ఇప్పుడు అది కాదు,
ఏముంది?
మిమ్మల్ని కూడా
ఇప్పుడు మాధురి అమ్మ
చింతకాయలు
వశీకరణ చేస్తారు మరి.
కూడా పెద్ద మంత్రం
రాలవు.
ఆ!
వదిలింది కదా, మంత్రం వేసి
మా నా మంత్రాలు నా మంత్రము ఒకవైపు వారి మంత్రం వస్తే నా మంత్రానికి దేశమంతా వ్యాప్తంగా గజ.
తట్టు మీరు తట్టుకుంటారా? ఆ! వశీకరణ చేస్తే మీతోని అయితదా?
ఫస్ట్ నన్ను చే ఫస్ట్ నన్ను చేతబడి చేసేసి మనం ఒక పని అయిపోతుంది. ఆ సత్తా కూడా చూద్దాం. మళ్ళీ నేను మళ్ళీ రివీల్ చేస్తా కదా, ఘోర నమ్మండి అంటాగా. మళ్ళీ ఆ ముచ్చట కూడా ఉందిగా. నువ్వు నువ్వు నిజంగా వసిగా నన్ను చేయి.
నిజంగానే చేయగల మళ్ళీ చూస్తారు ఈ వీడియో. అఘోరి శ్రీనివాస్ గారు చూస్తే మాత్రం ఒక
అబ్బా భయపడిపోవాలి గజ గజ గజగా. దేశవ్యాప్తంగా నమ్మట్లేదు, మేమెందుకు నమ్ముతాం, అంతే ఏం లేదు. వాడికి నిజంగా ఒక మాట, నిజంగా మనకి మంత్రతంత్రాలు వస్తే అవి వద్దు కానీ దేశాన్ని కాపాడమనయ్యా, చిన్నపిల్లల హత్యలు కా హత్యలు ఆపమనయ్యా, అది చాలయ్యా. ఒక రైతు పంట పండక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతా ఉంటే ఆ మళ్ళీ అఘోరిగాడు ఎక్కడ వెళ్ళారు?
అందుకోసమే నేను ఇక్కడికి వచ్చినా అని చెప్పి చెప్తుంది గతంలో.
ఒక ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు ఇప్పటికీ మా జీవితాలు మారలేదు. ఎక్కడో ఒక చోట మాకంటూ ఒక ఉద్యోగాలు అన్నీ వస్తున్నాయి, మా జీవితాలు మార్చమను.
హ్మ్.
ఆ మా మా మంత్ర ఓం క్రైం క్రుం క్రుం గూగుల్ క్రుం అని చెప్పడం కాదు, సరేనా? సో ఇంతకంటే మేము మాట్లాడమండి.
ఓకే. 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 సో ఆ!
నిజంగా వీని గురించి ఎంత మాట్లాడినా వీనికి సిగ్గు శరం ఉండదు.
హ్మ్. సో ఒక చివరిగా ఆ గురూజీ మీ ఇద్దరికి ఇప్పుడు నేను అఘోరి ఆహ్, నా కాల్ అయితే లేపదు, లిఫ్ట్ చేయదు. ఆ రోజు నుంచి నా కాల్ ఆహ్, లేపడం బంద్ చేసింది.
అయ్యో గురుజీ, ఆ గోరి అంటే భయం వేస్తుంది అమ్మా,
ఒ ఒకవేళ
లగెత్తరో ఆదాము.
నిజంగా లగెత్తుకుని వెళ్ళిపోవాలా, లగెత్తరం అన్నట్టు.
సరే. ఒకవేళ ఒకవేళ మాధురి గారు ఫస్ట్ ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నా ఇదే వీడియోలో ఇప్పుడు అఘోరి మీతో మాట్లాడుతుంటే, సో తను మాట్లాడుతుంది, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది, ఎందుకు నా పైన పడ్డారు, నేను నిజంగా సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తిని నేను అని చెప్పి తను చెప్తూ ఉంటే తనకి మీరు ఏం సమాధానం ఇస్తారు?
నువ్వు సమాధానమా ఒక్కటి చూపించమనండి. నా పోరాటంలో న్యాయం ఉంది, గురూజీ పోరాటంలో ఒక్క నిమిషం, నా పోరాటంలో న్యాయం ఉంది, గురూజీ పోరాటంలో న్యాయం న్యాయం ఉంది.
ఇక్కడ ఇక్కడ
మేము చీ ఛా ఎంత అవమానాలు మా జెండాను కించపరిచినా కానీ మేము ఇప్పుడు మీ ముందు ఇలా ఉన్నాం. లేకపోతే ముప్పై నలభై మంది ఎవరు ఫోన్ చేస్తారు? ఒక్కొక్కరు ముప్పై నలభై సార్లు ఫోన్ అంటే మా నా మా పోరాటంలో న్యాయం ఉంది అయ్యా, నువ్వేం మాట్లాడుతున్నావు, మా పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి. ఆ శివుడు మా అతని వైపులో లేడు, మా వైపు ఉన్నాడు శివుడు. నేను ఎన్ని యాత్రలు తిరుగుతానో మీకు తెలుసు. ఆ శివుడు నేను ఎక్కువనే కాశీలో ఎంత నాకు బాధ వచ్చినా ఏమొచ్చినా కాశీలో ఆ శివయ్య మా తోడు ఉన్నాడు కాబట్టి ఈ పోరాటం మేము ఇంత ముందుకు తీసుకొని వచ్చాము. ఇంకా ముంగట్ట కూడా మేము తీసుకొని వస్తాము. ఎక్కువ ఇంకొక్కడు ఎవరైనా కానీ ఇలాంటి వేషధారణ చేసుకోవాలంటే అమ్మ తెలంగాణ శివరుద్ర గారు ఉన్నారు, మాదిరి గారు ఉన్నారు నాయన, నువ్వు ఉచ్చ పోవాలా అలా చేస్తాం మేము. నిజంగా మాటలతో కాదు, నిజంగా మా బా మేము చెప్పినటువంటి నిజమండి.
ఓకే. ఎస్ ఎస్ అర్థమవుతుంది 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 అర్థమవుతుంది. మీరు మాట్లాడుతుంటేనే మీ బాధను వ్యక్తం చేస్తున్నారు కదా, మాకు అర్థమవుతుంది.
ఆ నాగోరిలాగా మేము ఓం క్రైమ్ క్రీమ్ గూగుల్ క్రీమ్ అట్లా చేయము.
ఆ,
మేము ఏదైనా మాటలు మేము పబ్లిక్ గానే చేస్తాం.
ఆ. ఓకే. సో
నేను ఒక మంత్రం చదివినా ఉండాల.
ఓకే. సో.